ఇజ్రాయెల్ నియంత్రణలోకి గోలన్ హైట్స్లోని ఒక సాకర్ మైదానంలో జరిగిన రాకెట్ దాడిలో 11 మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. లెబనాన్కు చెందిన మిలిటెంట్ గ్రూప్ హెజ్బొల్లానే ఇందుకు కారణమని ఇజ్రాయెల్ ఆరోపించింది. రాకెట్ దాడికి హెజ్బొల్లా భారీ మూల్యం చెల్లించుకుంటుందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హెచ్చరించారు. ఉత్తర ఇజ్రాయెల్లో సాకర్ ఆడుతున్న చిన్నారులపై హెజ్బొల్లా రాకెట్ను ప్రయోగించిందని ఇజ్రాయెల్ సైనిక ప్రధాన ప్రతినిధి డేనియల్ హగారి ఆరోపించారు. గాజాలో యుద్ధానికి దారితీసిన అక్టోబర్ 7న హమాస్ దాడి తర్వాత ఇజ్రాయెల్ పౌరులపై జరిగిన అత్యంత ఘోరమైన దాడి ఇదేనని ఆయన పేర్కొన్నారు. అయితే ఈ దాడికి తాము కారణం కాదని హెజ్బొల్లా ప్రకటించింది. తమకు రాకెట్ దాడికి ఎలాంటి సంబంధం లేదని తెలిపింది. రాకెట్ దాడి ఘటన విస్తృత ప్రాంతీయ యుద్ధానికి తెరదీసే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తమవుతోంది.